అంతే చెప్పండి.
ఇది నేను స్వయంగా నేను స్వయంగా చిన్న ఒక రెండు వాక్యాలు రాశానమ్మా.
దగ్గర పెట్టండి,
శరీరము, జీవితము, ప్రపంచము.
దగ్గర దగ్గర పెట్టండి.
నన్ను శరీరంగా ఈ ప్రపంచానికి పరియం పరిచయం చేసే జననము ఒక అబద్ధము. నన్ను శరీరంలోంచి బయటికి తీసే మరణము ఒక నిజము. అబద్ధము నుండి నిజం వైపు సాగేదే జీవితము. ఈ శరీరము మనము కాదు అన్న భావన ప్రతి ఒక్కరికి కలగాలి. మాట్లాడేది శరీరము కాదు, మనమే. నోరు మూసి కళ్ళు మూసి మనము మెదడు ప్రదేశంలో మాట్లాడతాం. అంటే ఏంటంటే శరీరంలోని మన ఏ ప్రదేశంలోంచి మనం మాటలు ఆలోచనలు ఉండవు కాబట్టి మాట్లాడేది మనమే కానీ మెదడు కాదు. మెదడున్న ప్రదేశంలో మాట్లాడతాం. చూసేవి కళ్ళు కాదు, కళ్ళ ద్వారా మనం చూస్తాం. చెవులు వినవు, చెవుల ద్వారా మనం వింటాం. అంటే ఇక్కడ పంచతన్మాత్రలు బుచ్చయ్య గారు.
చెప్పండి.
నాలుకకు రుచి తెలియదు, రుచి తెలిసేది నాలుక ద్వారా మనకు. అలాగే చర్మం ద్వారా స్పర్శ మనకు తెలుస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఆల్ఫాక్టరీగా ఒక గ్లాండ్స్ ద్వారా మనకి వాసనని తెలుసుకుంటాం. మరి శరీరమే అన్నీ తెలుసుకునేదైతే శవం ఎందుకు చూడదు, ఎందుకు వినదు, ఎందుకు స్పర్శకు స్పందించదు, శవం ఎందుకు ఆలోచించదు, ఎందుకు మాట్లాడదు? ఎందుకంటే చూసేవాడు, వినేవాడు, స్పందించేవాడు శరీరాన్ని వదిలేశాడు కాబట్టి. ఇప్పుడు చెప్పండి, మనలో మనం శరీరంలో ఉండేవాళ్ళమే కదా. అంటే శరీరం వేరు, మనం వేరు. అతను పైలోకాలకు వెళ్ళిపోయాడు అంటాం. అంటే మన కళ్ళ ముందరే శరీరం అక్కడే ఉంటుంది. శరీరమే అతడైపోతే పోయాడని ఎందుకు అనాలి? అక్కడే ఉన్నాడు. మరి శరీరాన్ని వెళ్ళిపోయాడని అర్థము. అంటే శరీరం వేరు, నేను వేరు. అంటే ఇక్కడ వేరు అన్నప్పుడు మేను అన్నది తీసుకోవాలి. ఎప్పటికీ నేను కాదు, నేను సెపరేటు, మేను సెపరేటు. ఈ నేనును మనం ఆత్మ అని, సోల్ అని, సెల్ఫ్ అని అంటాము. అయ్యగారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.